మెట్రో రైల్ ట్రైన్లలో ఉచిత టికెట్ ఇస్తున్నారు. పది గుంజీలు తీస్తే చాలు, ఎందుకంటే లావుగా ఉంటారు కదా, ఎక్కువ తీయలేరు వాళ్ళు. పది గుంజీలు తీస్తే మెట్రో రైల్లో టికెట్ ఫ్రీ ఇస్తున్నారు. అంటే ఈ గుంజీలకు ఎంత ప్రాధాన్యత ఉందో చూడండి, అంత ఇంపార్టెన్స్ ఉంది. మన ఇండియాలో కూడా యోగా యొక్క ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అనేటువంటి అంశం పైన ఇతను పరిశోధన చేసి రెండు ముఖ్యమైన విషయాలు కనుక్కున్నాడు. It activates our brain, మెదడు చురుకుదనం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. Second point, it improves memory. ఇతను ఏమంటాడంటే మన మెదడు జీవమున్న బ్యాటరీ అంటాడు. It is a living. పద్నాలుగు fourteen rounds of super brain yoga have to be done for activation of our brain. Fourteen తీయాలి ప్రతిరోజు. ఈ ఫోర్టీన్ తీయాలంటే మనకు మూడు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. అయితే సూపర్ బ్రెయిన్ యోగా చేసిన తర్వాత కుడి చేయిని, ఆ తర్వాత ఎడమ చేయిని మామూలు స్థితికి తీసుకురావాలి. అట్లాగే నాలుకను కూడా ఒరిజినల్ పొజిషన్కి తీసుకురావాలి. ఇది సూపర్ బ్రెయిన్ యోగా చేసేటువంటి ప్రొసీజర్. ఓకేనా?
సిట్. ఒకటి రెండు మూడు. Stand up.
సిట్. ఒకటి రెండు మూడు. Stand up. SIT. ఒకటి రెండు మూడు. Stand up. SIT. ఒకటి రెండు మూడు. Stand up. ఇప్పుడు లాస్ట్ ఇంకా సిట్. ఒకటి రెండు మూడు. Stand up. Okay, మెల్లగా సార్ చెప్పినట్టు చేతులు చెవులు నుంచి తీసేయండి.